జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన తాండూర్ మండల్ కిష్టంపేట గ్రామ పంచాయతీ నుండి బాణాల వంశీకృష్ణ గారు శబరిమల పదిహేడు వంద పదిహేడు రోజుల పదిహేడు వందల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేసి విజయవంతంగా మన గ్రామానికి తిరిగి వచ్చిన సందర్భంగా సన్మానం చేసుకొని మనం అభినందించడం జరిగింది. అయితే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేసి మన గ్రామానికి, మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఆ అయ్యప్ప యొక్క ఆశీస్సులు వారిపైన, వారి కుటుంబం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన తాండూరి కిష్టంపేట హనుమాన్ ఆలయ కమిటీ ద్వారా వారికి మరొకసారి శుభాభివందనాలు. జై శ్రీరామ్.
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.